అందంగా విరబూసిన పువ్వుల్ని ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. మా గార్డెన్లో ప్రతిరోజు పూస్తున్న పువ్వులు ఇవి. యాక్చువల్గా ఇది నేను ఆగస్ట్ కదండి, ఆగస్ట్ నుండే నేను స్టార్ట్ చేశాను ఇది, అంటే రీస్టార్ట్ అన్నమాట. సో ఇంత తక్కువ టైంలోనే ఇన్ని ఫ్లవర్స్ అనేది నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అన్నమాట. ఇవి మార్నింగ్ గ్లోరీ ఫ్లవర్స్. ఇవి 2 కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ నేను కొత్తగా నాటిన మొక్కలే. నా దగ్గరికి వచ్చిన తర్వాత ఇలా ఇన్ని బడ్స్, ఇన్ని ఫ్లవర్స్. అఫ్ కోర్స్ కాశ్మీరీ రోజు చాలా ఎక్కువగానే పూస్తుంది అనుకోని పువ్వులు. ఇది నాటు గులాబీ, తర్వాత పింక్ కలర్ ఇవలా. సో 1 or 2 types కాకుండా చాలా ఎక్కువ పువ్వులు పూస్తూ ఉన్నాయి. ఇది ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ చూడండి. వాటర్ లిల్లీకి హనీ బీ. ఎంత time ఉందంటే నేను ఇలా నేను క్యాప్చర్ చేసేటప్పుడే 52 సెకండ్స్ తీసాను అలానే. అంటే దాంట్లో మరి అంత హనీ ఉందో ఏమో నాకు తెలీదు, అసలు అది దాంతోటే ఉంది. సో పాలినేషన్ కూడా చాలా బాగా జరుగుతుందని అనుకుంటున్నాను నేను, చూడాలి. అయితే నేను ఈ వైట్ రోజ్కి సారీ ఈ వైట్ వాటర్ లిల్లీకి నేను పింక్ కలర్ దాంతో పాలినేషన్ చేశాను. చూడాలి ఏమవుతుందో, సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాను నేను. నేను చాలా బాగా చేశాను ఆ రోజు. ఇది చూస్తూ ఉంటే భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు. నేను అలా చూస్తూనే ఉన్నాను దాన్ని. అది అబ్జర్వ్ చేయలేదు నేను ఆ ఫ్లవర్ని అలా టచ్ చేయడం కూడా. అంటే అంత దాని వర్క్లో అంత కాన్సన్ట్రేషన్తో ఉందన్నమాట అది. అసలు డిస్టర్బ్ అవ్వలేదు. నేను చాలా గట్టిగా కసిరితే తప్ప వెళ్ళలేదు అది. సో ఇంక వదిలేసాను అలానే దాన్ని, ఎంత time ఉంటే అంత time ఉంటుందని. సో అది డిఫరెంట్ డిఫరెంట్ పోస్చర్స్ని నేను అలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. ఇవి టేబుల్ రోజు కలర్ అయితే మాత్రం భలే ఉంది. డిసెంబర్లో అయితే మాత్రం చాలా బాగా వస్తున్నాయి పూలు. కింద వేసేసిన మొక్కలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి పువ్వులు. కుండీల్లో ఉన్నవి తక్కువగా ఉన్నాయి. కింద పూలు అయితే చాలా ఎక్కువగా వస్తున్నాయి, ఎందుకో తెలీదు. పర్పుల్ కలరే ఇంకా ఫ్లవర్స్ రాలేదు. ఇవి రానంతసేపు ఇవి పువ్వులు పూయలేదు పూయలేదు అనుకున్నాను, ఇవి వచ్చాయి. కానీ డార్క్ పర్పుల్ ఒకటి, తర్వాత లైట్ కలర్ ఇవి మాత్రం ఇంకా పూయలేదు. చూడాలి అవి ఎప్పుడు వస్తాయో. ఏదేమైనా ఈ సీజన్లో వచ్చే ఫ్లవర్స్ అయితే మాత్రం నాకైతే చాలా ఇష్టం. నేను ప్రతిరోజు పెట్టుకుంటాను ఈ పువ్వుల్ని.
పర్టికులర్గా ఈ నామాలు డిసెంబర్ అయితే మాత్రం అందరూ అడుగుతూనే ఉన్నారు, పువ్వులు ఏంటండి, పువ్వులు ఏంటండి అని. కొంతమంది అయితే నేను ప్లాస్టిక్ పువ్వులు పెట్టుకుంటున్నానేమో అని కూడా ఒకసారి టచ్ చేసి చూడొచ్చా అన్నారంటే, మన ట్రెడిషనల్గా వచ్చే ఫ్లవర్స్ అనేవి ఇప్పుడున్న జనరేషన్లో చాలామందికి తెలియదు. సో మా స్టూడెంట్స్ అలానే అడుగుతున్నారు, మేడం మా ఫ్లవర్స్ ఏంటండి, వాటి పేరు ఏంటండి అని. భలే ఉంది నాకు వాటి గురించి వాళ్ళతో చెప్పడం. అయితే మా చిన్నప్పుడైతే మెయిన్గా 3 కలర్సే ఉండేవి, వాడాంబరాలు, డిసెంబరాలు, తర్వాత నీలాంబరాలు అని 3 కలర్స్. ఇప్పుడైతే చాలా కలర్స్ వచ్చేసాయి వాటిలో. చామంతి చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు. సో మామూలుగా అయితే నేను ఈ వీడియోలో నా ప్లాంట్స్కి ఏమి ఇస్తున్నాను అనేది చెప్దాం అనుకున్నాను. అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మామూలుగా అయితే నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్ దీనికి ఎక్కువగా ఇచ్చేది, చాలా ఎక్కువగా వాటినే ఇవ్వడం, అంటే వేస్టేజ్ అవ్వకుండా. యాక్చువల్గా అయితే నేను డైరెక్ట్గా మొక్కలు మొదల్లోనే వేస్తాను చాలా వరకు. అలా వేయడం వల్ల ఏంటంటే కలుపు మొక్కలు పైకి రాకుండా ఉంటాయి. అంటే మట్టిని వీటితో కవర్ చేసేస్తాం కదా, మల్చింగ్లా అనమాట. వాటర్ పోసినప్పుడు ఏంటంటే వాటరింగ్ అయిన తర్వాత ఆ మొక్క మొదల్లో ఉన్నవి కొంచెం నీటిలో అలా సోక్ అయ్యి స్లోగా రిలీజ్ అవుతుంది కదా. అలా లాస్ట్ ఇయర్ అయితే ఇది ఇంత పెద్ద టబ్బు నిండా వచ్చాయి. పోనీలే మొక్క సంపాదించాను. అంటే అంతకుముందు నేను ఇచ్చిన వాళ్ళని అడిగి తీసుకున్నాను అనమాట. అవి చాలా వరకు బడ్స్ బాగానే వచ్చాయి. వైట్ చామంతి ఇది అయితేనే నాకు చాలా ఇష్టం అండి, ఎందుకో తెలియదు. ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది, చాలా అందంగా కనిపిస్తుంది కదా చూడడానికి, అందుకని. చామంతులు అయితే బాగానే ఉన్నాయి ప్రజెంట్. పెట్టిన ప్రతి మొక్కకి మొగ్గలు బాగా వచ్చాయి. ఇవి నేను ఫస్ట్ టైం నాకు ఇది ఎల్లో కలర్ ఇలా ఈ చామంతి పోయడం. ఇలా నేను కొన్నింటిని ఏం చేస్తానంటే ఎండకి ఇలా డ్రై అయ్యేలా చేస్తాను. అంటే అన్ని వెజిటేబుల్స్ని కొన్నింటిని ఇలా కంపోస్ట్లో వేసుకుంటాను అలా అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా యూజ్ చేయడం దాన్ని. కొంచెం అస్సలు తడిగా లేని వాటిని ఏంటంటే ఇలా మొక్క మొదల్లో వేస్తాను. ఎక్కువగా ఆనియన్ పీల్సే వేస్తాను. అంటే ఇంత తక్కువ టైంలో నేను ఎలాంటి I mean ఆర్గానిక్ కాకుండా ఉన్న ఫెర్టిలైజర్స్ అంటే మార్కెట్లో కొన్న ఫెర్టిలైజర్స్ ఏమీ నేను వాడలేదు వీటికి. వీటిని మాత్రమే యూజ్ చేశాను. ఎక్కువగా ఎగ్షెల్స్ని నేను పౌడర్ చేస్తాను. వాటితో ఏంటంటే ఆనియన్ పీల్స్ని కూడా యాడ్ చేసుకుంటాను. అంటే పొడిగా ఉన్న ఆనియన్ పీల్స్, తర్వాత బనానా పీల్స్, అలా మిక్స్డ్గా కూడా చేసేస్తాను. వీటిలో కొన్ని ఇవే కాకుండా వెజిటబుల్ పీల్స్ కూడా ఉంటాయి కదా, అవి కూడా మిక్స్ అయిపోతాయి దీంతో పాటే. కొంచెం బాగా డ్రై అయితే పౌడర్ బాగా అవుతుంది. అంటే ఫైన్ పౌడర్ ఏం అవ్వాల్సిన పని లేదు. అలా అంటే కొంచెం ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే ఫాస్ట్గా ఈ ఫెర్టిలైజర్ యొక్క సోర్స్ అనేది ప్లాంట్స్కి వస్తుంది అన్నమాట. సో అలా ఏంటంటే నేను కిచెన్ వేస్ట్ మ్యాక్సిమం ఇంకెలాగో కంపోస్ట్ అనేది తయారవుతూనే ఉంటుంది. అది ఒక బిన్ అయిన తర్వాత ఇంకొక బిన్ను. సో ఇలా మనం ప్లాంట్స్కి ఇస్తే గార్డెన్లో ఫ్లవర్స్ అంత బాగా వస్తాయి. ఫ్లవర్సే కాదు, ప్లాంట్స్ కూడా చాలా ఫ్రెష్గా కనిపిస్తాయి. గ్రీన్ బాగుంటుంది అన్నమాట. ఇది ముందు తయారు చేసుకున్న కంపోస్ట్. ఇలా ఒక బిన్ అయిన తర్వాత ఇంకొకటి అలా అనమాట. దీనికి ఏం పెద్ద పని ఏమి ఉండదు. జస్ట్ వాటిని మనం, నేనైతే 3-4 డేస్ నిండిన తర్వాతే దానిపైన మట్టి అనేది వేస్తాను. అప్పటి వరకు ఎండకలా ఎండుతూనే ఉంటే పురుగులు అలాంటివి ఏమి ఇప్పటి వరకు అయితే నేను చూడలేదు. అంటే బ్యాడ్ స్మెల్ అలా. చూడండి ఎంత చక్కగా అయిందో. అంత పెద్ద బిన్ను కంపై వరకు పెడితే ఇలా అవుతుంది సగం వరకు. చాలా చక్కగా. ఎందుకంత పైన పౌడర్ అవుతుందంటే నాకు, నేను ఎండలో ఎక్కువగా వాటిని ఎండేలా చేస్తానంటే తడి లేకుండా అలా. నేను మజ్జిగ కూడా పోయాను, కొంచెం చిక్కగా ఉన్న పెరుగుని అందులో వేస్తాను అనమాట. సో అలా అంత నీట్గా మజ్జిగ పోయింది నేను పెరిగి. సో ఇలా ఈ కంపోస్ట్ మాత్రమే నా ప్లాంట్స్కి యూజ్ చేస్తాను.